జూన్ 18న నిర్జల ఏకాదశి రోజు ఇలా చేస్తే అదృష్టం, ఐశ్వర్యంతో పాటు తెలిసి తెలియక చేసిన పాపాల నుంచి విముక్తి లభిస్తుంది. హిందూ మత విశ్వాసాల ప్రకారం నిర్జల ఏకాదశి రోజు ఉపవాస దీక్ష ఆచరించిన వారికి ఏడాది పొడవునా శుభ ఫలితాలు వస్తాయి. అలాగే అన్ని కష్టాలు తీరిపోయి జన్మ జన్మల పాపాలు తొలగిపోతాయని పండితులు చెబుతున్నారు. నిర్జల ఏకాదశి ఎప్పుడొచ్చింది, ఎలా పూజ చెయ్యాలి, పాటించాల్సిన నియమాలు ఏంటి, ఏ వస్తువులు దానం చేస్తే పుణ్యం దక్కుతుంది అనే విషయాల గురించి ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అలాగే ఈ video చూసే ముందు ఓం నమో నారాయణాయ అని ఒక చిన్న కామెంట్ చేయండి. తెలుగు పంచాంగం ప్రకారం జ్యేష్ఠ మాసం శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి తిథిని నిర్జల లేదా భీమసేన ఏకాదశి అంటారు. హిందూ మతంలో ఈ ఏకాదశికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఇది శ్రీహరికి అంకితం చేయబడింది. ఈ ఏకాదశి జూన్ 18వ తేదీ వచ్చింది. నిర్జల ఏకాదశి రోజున నీరు లేకుండా ఉపవాస దీక్షను పాటించే వారికి ఏడాది పొడవునా 24 ఏకాదశులు పూజ చేసిన ఫలితం లభిస్తుందని పండితులు చెబుతున్నారు. జ్యేష్ఠ మాసంలోని శుక్లపక్షం ఏకాదశి నాడు నీరు తీసుకోకుండా భీముడు ఈ ఉపవాసాన్ని ఆచరించడం ఈ నిర్జల ఏకాదశిని భీమసేన ఏకాదశి అని కూడా అంటారు. ఈ ఉపవాసం అన్ని ఏకాదశులలో అత్యంత కష్టమైనదిగా పరిగణిస్తారు. ఈ పర్వదినాన శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవిని పూజించటం వల్ల అదృష్టం, ఐశ్వర్యం లభిస్తాయి. అంతేకాదు, తెలిసి తెలియక చేసిన పాపాల నుంచి ఉపశమనం లభిస్తుంది. జ్యేష్ఠ మాసంలో శుక్లపక్షంలో ఏకాదశి తేదీ జూన్ 17వ తేదీ సోమవారం ఉదయం 4:45 నిర్జల ఏకాదశి తిథి ప్రారంభం కానుంది. ఆ తరువాత మరుసటి రోజు జూన్ 18న ఉదయం 6:20 ఈ వ్రతం ముగుస్తుంది. కొంతమంది జూన్ 17న నిర్జల ఏకాదశి వ్రతాన్ని పాటిస్తున్నారు. కానీ ఉదయ తిథి ప్రకారం జూన్ 18న ఉపవాసం ఉండడం మంచిది. ఈ ఉపవాసంలో తప్పనిసరిగా ఆచరించాల్సిన నియమం నీరు తాగకుండా ఉండడమే. లక్ష్మీ సమేత విష్ణుమూర్తిని ఆరాధించాలి.
నిర్జల ఏకాదశి రోజున ఎలా పూజ చేయాలి? ఏకాదశి రోజు తెల్లవారుజామునే అంటే సూర్యోదయానికి ముందే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకుని ఇంటి ముందు ముగ్గు వేసి తలస్నానం చెయ్యాలి. తరువాత ఇల్లంతా పసుపు నీళ్లను చల్లుకోవాలి. నిర్జల ఏకాదశి రోజున శ్రీ విష్ణుమూర్తి ఫోటో లేదా ప్రతిమను తాజా పువ్వులతో తులసిమాలతో అలంకరించి పూజించాలి. పూజా సమయంలో అరటి పండ్లు సమర్పించి తులసి మొక్కకు పూజ చేసి ఆవు నెయ్యితో దీపారాధన చెయ్యాలి. తులసి మొక్క చుట్టూ 5 లేదా 7 సార్లు ప్రదక్షిణలు చెయ్యాలి. అనంతరం స్వామివారికి ముద్ద కర్పూరంతో హారతి ఇవ్వాలి. తరువాత ఇల్లంతా సాంబ్రాణి ధూపం వెయ్యాలి. ఈ రోజంతా ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని జపించాలి. విష్ణు పూజలో తులసి లేకుంటే పూజ అసంపూర్ణంగా చేసినట్టు అవుతుంది. విష్ణు భగవానుడికి పసుపును సమర్పించాలి. ఈరోజు విష్ణు సహస్రనామం, అష్టోత్తర శతనామావళి వంటివి పారాయణం చెయ్యాలి. ఉపవాసం పాటించి దాన ధర్మాలు చెయ్యాలి. అప్పుడు మరింత మెరుగైన ఫలితాలు వస్తాయి. నిర్జల ఏకాదశి రోజున ఉపవాసం, దాన ధర్మాలు చేయటం వల్ల లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవచ్చు. అలాగే ఈ ఏకాదశి నాడు రావి చెట్టును పూజించటం వల్ల కూడా లక్ష్మీదేవి ప్రసన్నరాలు అవుతుంది. అంతేకాదు, నిర్జల ఏకాదశి రోజు ఉపవాస దీక్షను ఆచరించేవారు రాత్రిపూట నిద్రపోకూడదు. విష్ణుమూర్తిని స్మరించుకుంటూ రాత్రి భజన కీర్తనలు కూడా చెయ్యాలి. అనంతరం మరుసటి రోజు అంటే బుధవారం ఉదయం బ్రహ్మ ముహూర్తంలో పూజ చేసి ముందుగా అన్నం తినాలి. అప్పుడే ఉపవాస దీక్ష పూర్తవుతుంది. ఇలా చేయటం వల్ల శ్రీ మహావిష్ణుమూర్తి, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందని పండితులు చెబుతున్నారు. నిర్జల ఏకాదశి రోజు ఉపవాస సమయంలో ఏ ఏ నియమాలు పాటించాలనే విషయాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రోజున ఉపవాసం ఉండి పేదలకు, అవసరంలో ఉన్నవారికి దాన ధర్మాలు చేయడం వల్ల మంచి జరుగుతుంది. నిర్జల ఏకాదశి రోజు నీరు దానం చేస్తే ఎన్నో సంవత్సరాల పుణ్యం దక్కుతుంది. ఈ ఏకాదశి మోక్షాన్ని ప్రసాదిస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. ఎవరైతే ఈ ఏకాదశి మహిమను తెలుసుకుని భక్తి శ్రద్ధలతో ఉపవాసం ఆచరిస్తారో వాళ్ళు స్వర్గానికి వెళతారని శాస్త్రం చెబుతుంది. అలాగే ఉపవాసం పాటించని వారు కూడా కొన్ని విషయాలను గుర్తుంచుకోవాలి. ఏకాదశి రోజున అన్నం, పప్పులు, బెండకాయలు, ముల్లంగి, శనగలు తినకూడదు. ఈ రోజున మాంసాహారం, మద్యం, ఉల్లి, వెల్లుల్లి అన్ని తామసిక పదార్థాలకు దూరంగా ఉండాలి. రోజంతా తక్కువ మాట్లాడాలి. వీలైతే మౌనంగా ఉండడానికి ప్రయత్నించండి.
బ్రహ్మచర్యాన్ని అనుసరించాలి. అబద్ధాలు చెప్పకూడదు. కోపం తెచ్చుకోకండి. ఇతరులతో వాదించకండి. రాత్రిపూట విష్ణువు స్తోత్రాలు జపించాలి. ఏకాదశి ఉపవాస సమయంలో చుక్క నీరు కూడా తీసుకోకూడదు. అందుకే దీనిని నిర్జల ఏకాదశి అంటారు. అయితే అనారోగ్యంతో ఉండే వ్యక్తులు ఉపవాస వేళ నీటిని, పండ్లను తీసుకోవచ్చని శాస్త్రాలలో పేర్కొనబడింది. అయితే ఉపవాసం విరమించే సమయంలో నీరు తాగవచ్చు. ఏడాది పొడవునా వచ్చే 24 ఏకాదశి తిథులలో నిర్జల ఏకాదశి చాలా కఠినమైనది. నిర్జల ఏకాదశి నాడు ఏ ఏ వస్తువులు దానం చెయ్యాలి? నిర్జల ఏకాదశి రోజున అన్నం, వస్త్రాలు, గోవు, నీరు, మంచం, గొడుగు దానం చెయ్యాలి. కానీ వేసవిలో దాహంతో ఉన్న వ్యక్తికి నీరు లేదా నీటితో నిండిన కుండను దానం చేయడం ఉత్తమం. మంచి యోగ్యమైన బ్రాహ్మణుడికి పాదుకలు దానం చేయడం కూడా చాలా మంచిది. అలాగే అన్నదానం చేసిన మంచి ఫలితం ఉంటుంది. నిర్జల ఏకాదశి రోజున చేసే దాన ధర్మాలు విష్ణుమూర్తి కృపా కటాక్షాలకు పాత్రులవుతారు. అలాగే ఈ ఏకాదశి రోజున ఉపవాసం ఉండడం వల్ల అన్ని రకాల పాపాల నుంచి విముక్తి లభిస్తుంది. ఈ ఏకాదశి రోజు భూమి, కనక, వస్తు, వాహనాలు కొనుగోలు చేస్తే అన్ని విషయాలలోనూ కలిసి వస్తుందని, కొనుగోలు చేసిన దాని విలువ రెట్టింపు అవుతుందని చెబుతారు. మేము చెప్పిన విధంగా ఎవరైతే ఉపవాసం ఉండి విష్ణుమూర్తిని, లక్ష్మీదేవిని అత్యంత నిష్టగా పూజిస్తారో వారికి అదృష్టం, సిరి సంపదలు, సకల సౌభాగ్యాలు ప్రాప్తిస్తాయని చెబుతారు. అలాగే మానవ జన్మకు మోక్షం కలిగి జన్మ జన్మల పాపాల నుండి విముక్తి కలిగిస్తుంది. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.